గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఇవి అందరినీ కూడా ఆలోచింపచేస్తున్నాయి. అంటే chandrababu వస్తే గనక మళ్ళీ చంద్రముఖి లకలక అంటుంది, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే పథకాలు, లేవంటే గనక పసుమతి వదల బొమ్మాళి వదల అంటూ వస్తాడు అంటూ కూడా ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం. అంటే ఇక్కడ పాయింట్ ఏంటి అంటే జగన్ chandrababu వస్తే జగన్ పరిస్థితి ఎలా మారుతుందో ఆయన చెప్తున్నారా, లేదంటే గనక ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఆయన సభాముఖంగా వివరించారా?
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఎన్నికలు మే పదమూడున పూర్తయిపోతాయి ఆంధ్ర రాష్ట్రం. మే పద్నాలుగో తారీఖు మే పదిహేనో తారీఖు కుమార్తెలను చూసి రావాలని చెప్పని న్యాయస్థానాన్ని ఆశ్రయించి కుమార్తెల దగ్గరికి వెళ్తాడు, ఏదో కొంగ పెట్టుకొని. ఎన్నికల ఫలితాల రోజు టీవీ ముందు కూర్చుంటాడు. అక్కడ ఫలితాలు ప్రతికూలంగా వస్తాయి. ఇక భారతదేశానికి రాడు, భారతదేశానికే రాడు. ఇది రాసి పెట్టుకొని కావాలంటే భయం అనేది స్పష్టంగా ఉంది. నిన్న ఆయన మాటల్లోనూ ఈ మధ్య అన్ని సభలో సమావేశాల్లో ఆయన ఎంత భయపడుతున్నాడో స్పష్టంగా అర్థమైపోయింది. ఇప్పుడు ఒక మాట అన్నాడు, chandrababu నాయుడు వస్తే పథకాలు రావని. పథకాలకు నువ్వేం ఆద్యుడా? నీతోటే మొదలైందా, నీతోటే మూసిపోతుందా? పథకాలు మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. నీ తండ్రి కొనసాగించాడు, కాంగ్రెస్ పార్టీ కొనసాగించింది, chandrababu నాయుడు గారు దాన్ని ఇంకొంచెం విస్తృతంగా జనంలోకి తీసుకెళ్ళాడు. నువ్వు వస్తే పథకాలు అమలు కావు, ఎందుకంటే ఇప్పటికే పది లక్షల కోట్ల పైన దాటిపోయింది అప్పు. తర్వాత మళ్ళీ నువ్వు వచ్చావనుకో, ఇప్పుడు వరకు నీదేదో సాగిపోయింది, నువ్వంటూ మళ్ళీ వచ్చావనుకో ఎవరికి ఒక్క పథకం కూడా ఇవ్వవు, ఆశలు చూపించావు. ఇప్పుడు రేపు పొద్దున ఆ పథకాలన్నీ రద్దు చేస్తావు. నీ దగ్గర నీ డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు, అప్పు ఇచ్చేవాళ్ళు లేరు, నీ ముఖం చూసేవాళ్ళు లేరు, నీ కోసం వచ్చే పరిశ్రమలు లేవు. రేపు కేంద్రం కూడా నీకు సహకరిస్తాన నమ్మకం లేదు. అన్నావు కదా పోయినసారి, ఈయన ముఖం చూస్తే వస్తారా అని చెప్పి. నిస్సందేహంగా chandrababu నాయుడు గారు వ్యక్తి అక్కడ నిలబడితే పరిశ్రమలు వస్తాయి, ప్రోత్సాహకాలు ఉంటాయి. chandrababu నమ్ముకున్న వాళ్ళు అమెరికా వెళ్ళారు, chandrababu నాయుడుతో పాటు పనిచేసిన వాళ్ళు గవర్నర్లు అయ్యారు, లేదంటే రిజర్వ్ బ్యాంక్ గవర్నర్లు అయ్యారు, లేదంటే విదేశాలకు సంబంధించి స్వదేశానికి సంబంధించినటువంటి రాయబార కార్యాలయానికి ముఖ్య నిర్వాహకులు అయ్యారు. నిన్ను నమ్ముకున్న వాళ్ళందరూ కారాగారంలో ఉన్నారు. నిన్ను నమ్ముకున్న ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు, స్వయానా రాష్ట్ర కార్యదర్శులు ముగ్గురు న్యాయస్థానం ముందు చేతులు కట్టుకొని తలకాయలు ఉంచుకొని నించున్నారు. ఇద్దరు డీజీపీలు న్యాయస్థానం ముందు తలకాయలు ఉంచుకొని నించున్నారు. chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఎప్పుడు జరగలేదే, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలనలో కూడా ఇట్లా జరగలేదే భారతదేశ వ్యాప్తంగా. మీ పరిపాలన ఇంత గొప్పగా ఉందని చెప్పి చెప్పుకుంటున్నారు మీరు. ఇదే మీ పరిపాలనలో గొప్పతనం.
chandrababu Naidu వస్తే అన్న క్యాంటీన్లు మళ్ళీ మొదలవుతాయి, పేదవాడికి పదిహేను రూపాయలు కడుపు నిండా అన్నం దొరికిద్ది. మత్స్యకారులకు మళ్ళీ సబ్సిడీ ఇస్తాడు, ఇంధనంలో సబ్సిడీ ఇస్తాడు, వలల్లో సబ్సిడీ ఇస్తాడు, పరికరాల్లో సబ్సిడీ ఇస్తాడు. అందరికీ వాళ్ళని వీళ్ళని లేదు, ప్రతి వాళ్ళకి స్వయం సమృద్ధి కేంద్రాల్లో ఏ విధంగా అయితే తయారు చేసుకుంటారో వాళ్ళు నిలబడటానికి వాళ్ళందరికీ సహాయాలు అందజేస్తాడు. లక్ష రూపాయల నుంచి రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు రాయితీలు ఇచ్చేసి వాళ్ళ వాళ్ళ చేత పరిశ్రమలు పెట్టించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, స్వతంత్రంగా బతికే విధంగా, గౌరవంగా బతికే విధంగా సమాజంలో తీర్చిదిద్దే వ్యక్తి chandrababu నాయుడు గారు. ఆయన తీసుకొచ్చిన పరిశ్రమలను వెనక్కి పంపించావు నువ్వు. వచ్చిన పరిశ్రమల్లో విస్తరించకుండా బయటికి పంపించేసావు నువ్వు. కియా పరిశ్రమ కనపడతా ఉంది, అమరాజ్య కనపడతా ఉంది కళ్ళ ముందు. నువ్వు తీసుకొచ్చిన ఐదు సంవత్సరాల్లో నువ్వు తీసుకొచ్చిన పరిశ్రమలు ఏంటి? మూడు కనపడుతున్నాయి. ప్రత్యేక హోదా, బూమ్ బూమ్, ఈరోజు జరుగుతున్నటువంటి దాష్టీకం. నీకు సంబంధించినంత వరకు విద్యార్థుల గురించి మాట్లాడావు కదా,
అదే అంటున్నాం. అంటే విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడాలి అంటే కనుక మరో పదేళ్ళు సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండాలి అని అంటున్నారు. ప్రస్తుతం ఏపీలో విద్యా వ్యవస్థ పరిస్థితి ఏ విధంగా ఉంది?
అత్యంత దారుణంగా ఉంది, అత్యంత దారుణంగా ఉంది. ఎందుకంటే ఈరోజు నాలుగు లక్షల మంది విద్యార్థులు డ్రాప్అవుట్ జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో. ఈ బడులకు సంబంధించి, పాఠశాలలకు సంబంధించి ఒక్కొక్క ఊళ్ళో ఇంతగా ఉండకూడదని చెప్పని పెట్టి మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల పిల్లల్ని పంపించే ఈరోజు సౌకర్యాలు సరిగ్గా లేవు కాబట్టి, రహదారులు బాగాలేవు కాబట్టి చాలామంది ప్రైవేటు విద్యా సంస్థలకి పిల్లల్ని పంపిస్తూ ఉన్నారు. నాలుగు లక్షల మంది పిల్లలు తగ్గారు, కానీ ఖర్చులు పెరుగుతున్నట్టు మీరు చూపిస్తానే ఉన్నారు గణాంకాల్లో. ఇంకోటి, అరవై లక్షల మంది ఈరోజు మొత్తం చూసుకుంటా ఉంటే, బా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతను చూసుకుంటా ఉంటే వాళ్ళల్లో ఎంతమంది నిరుద్యోగులు ఈరోజు గ్రామాల్లో ఉన్నారు, ఎంతమందికి నువ్వు ఉపాధి కల్పించావు, ఏ విధంగా నువ్వు వాళ్ళని మోసం చేసావు ఆ రోజు, ఇప్పుడు ఏ విధంగా నిన్ను నమ్ముతారు, ఇప్పుడు ఏం చూపించావని రేపు పొద్దున వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా చూసుకుంటావని. బడుల గురించి మాట్లాడుతున్నావు నువ్వు, బడుల పరిస్థితి ఏంటి, నువ్వు ఏం మెరుగుపరిచావు, ఆంగ్ల మాధ్యమాన్ని తీసుకొద్దామని చెప్పని నువ్వు చేయాల్సిన ప్రయత్నం నువ్వు చేసావు, అది కూడా సరిగ్గా చేయలేదు. మళ్ళీ న్యాయస్థానం మరి మాతృభాషతో పాటు దాన్ని కూడా పెట్టమని చెప్పని చెప్పింది. దాంట్లో ఉన్నత ప్రమాణాలు ఏమి సాధించావు నువ్వు? గురుకుల పాఠశాలలు తెలంగాణలో వెలిసినాయి, నీ దగ్గర వెయ్యి, ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు దాన్ని నువ్వు ప్రోత్సహించట్లేదు? ఈరోజు ప్రభుత్వ కళాశాలల్లో వాళ్ళు ఎందుకు నువ్వు నియమించలేకపోతున్నావు బోధనా సిబ్బందిని? పాఠశాలలో ఎందుకు నువ్వు వాళ్ళని నియమించలేకపోతున్నావు? చాలా స్పష్టంగా కనపడతా ఉంది కదా. నిస్సందేహంగానే ప్రపంచంలో ఎదగాలి అంటే మత్తు పదార్థాలకి, గంజాయికి, ఈ నాసిరకం మద్యానికి బానిసలై గ్రామాల్లో ఉంటే ఈ యువత గురించి అప్పుడు ప్రపంచం చర్చించుకుంటూ ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రం అనేది ఒకటి ఉంది భారతదేశంలో, ఇంతమంది యువకు యువకులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఒక్కళ్ళు కూడా ఉద్యోగం రాలేదు.
మత్తు పానీయ మత్తు పదార్థాలకు బానిసలైపోయే వాళ్ళు ఈరోజు ఇలా ఉన్నారని ప్రపంచం చెప్పుకునే విధంగా చేస్తావు. అంతకంటే గొప్పగా ఏముంటుంది? chandrababu నాయుడు గారి గురించి, పశుపతి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఎవరు ఏంటనేది ప్రజలకు అర్థమైపోతానే ఉంది కదా. chandrababu నాయుడు గారు అంటే ఒక దార్శనికుడిని ప్రపంచం గుర్తించింది. ప్రపంచం మొత్తం మీద ఒక మంత్రివర్గ కూటమి ఉంటే అందులో chandrababu నాయుడు గారు ఉన్నారు. రాష్ట్ర కూటమిలో కూడా నీ పేరు కనపడదు. ప్రపంచం తీసి పక్కన పడేసేయండి. రేపు పొద్దున ఆంధ్ర రాష్ట్రంలో మంత్రివర్గం ఉండాలి అంటే నీ పేరు కనపడదు. విధ్వంసానికి ప్రతీక నువ్వు, ఆయన విజ్ఞానానికి ప్రతీక. ఆయనకి నీకు చాలా వ్యత్యాసం ఉంది. ఆయన గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఇరవై సంవత్సరాల తర్వాత రాష్ట్ర ప్రజలకి భౌతికంగాను లేకపోతే వనరుల పరంగాను విద్యాపరంగాను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించే వ్యక్తి ఆయన. విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఆ రోజు ఎగతాళి చేశారు. ఈరోజు విజన్ ఫార్టీ సెవెన్ అంటున్నాడు ఆయన. అంటే స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాల సందర్భంగా ఆ రోజు భారతదేశం ఎలా ఉండాలని చెప్పి కళ్ళగంటున్నాడు ఆయన. యువత భవిష్యత్తు గురించి కళ్ళగంటున్నాడు. డెబ్బై ఐదు సంవత్సరాల వయస్సు ఆయనకు ఒరగబెట్టేది ఏంటి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే? రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలకు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఇరవై మూడు జిల్లాలకు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఈ పదమూడు జిల్లాలకి ముఖ్యమంత్రిగా చేస్తే ఉరిగి ఏం ఒరుగుతుంది ఆయనకి? ఎవరి కోసం తాపత్రయపడుతున్నాడు ఈ వయసులో? ఆయన సాక్షి పేపర్ ఉందా? సాక్షి ప్రసార మాధ్యమం ఉందా? లేకపోతే ఒక భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ ఉందా? సండూర్ పవర్ స్టేషన్స్ ఉన్నాయా? వ్యాపార సామ్రాజ్యానికి అధిపతివి నువ్వు. ప్రజల కోసం చేస్తున్నాడు ఆయన. హెరిటేజ్ తప్ప రెండోది ఏమన్నా ఉందా? దాన్ని కూడా మీరు ఏదో చేయాలని ప్రయత్నం చేశారు. కానీ దానికి ఉన్నటువంటి క్వాలిటీ ఈరోజు ప్రపంచం మొత్తం తెలుసు. భారతదేశ వ్యాప్తంగా దానికి ఉన్న గుర్తింపు తెలుసు. ఏదైనా సరే ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు నువ్వు అధికారంలో రావాలని కోరుకోవడంలో తప్పు కాదు. ఒక రాజకీయ నాయకుడిగా, రాజకీయ పార్టీగా, ప్రస్తుత ముఖ్యమంత్రిగా అధికారంలో ఉంటే నువ్వు ఎలా లబ్ధి చేకూర్చుకోగలవో, నువ్వు ఎలా లబ్ధి పొందగలవో నీకు క్షుణ్ణంగా తెలుసు. కాబట్టి మళ్ళీ అధికారంలో నువ్వు కోరుకోవడంలో తప్పు లేదు. దానికి అమాయకులను బలి చేసి, బడుగు బలహీన వర్గాలను బలి చేసి, వాళ్ళని ముందు పెట్టేసి నువ్వు లబ్ధి పొందాలని చూస్తున్నావు చూడు, అది దుర్మార్గం.
Okay,
నువ్వు మాట్లాడే విధానం దుర్మార్గం, నువ్వు నడిచే నడవడిక దుర్మార్గం.
right, thank you so much sir.